Hello hi అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీకి, గుంటూరు సిటీకి సో మనకి మధ్యలో అమరావతి రాజధానికి దగ్గరగా ఉండే మంగళగిరి ఏరియాలో ఒక అందమైన విశాలమైన డూప్లెక్స్ హౌస్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే ఈ ప్రాపర్టీ అండి. సో మనం కింద గ్రౌండ్ ఫ్లోర్ని కమర్షియల్గా వాడుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డు అండి. అదేవిధంగా లోపల కూడా కార్ పార్కింగ్ ఉంది. సో మనం కార్ పార్కింగ్ పెట్టుకోవడానికి కూడా కన్వీనియంట్గా ఉండే ఒక అందమైన విశాలమైన సో ఇంటీరియర్ వర్క్తో కంప్లీట్గా చేస్తున్న డూప్లెక్స్ హౌస్ అనమాట. సో ఇక్కడ మీరు చూడండి, లోపల మనకి పార్కింగ్ స్పేస్ కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ మనకి గ్రీనరీ గార్డెన్ అవి పెట్టుకోవడానికి కూడా, మొక్కలు అవి పెంచుకోవడానికి కూడా ఓపెన్ స్పేస్ అయితే వచ్చింది. అదేవిధంగా ఇంటి చుట్టూ కూడా కాంపౌండ్ వాల్ వచ్చింది. దీనికి లిఫ్ట్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక పైకి వెళ్ళడానికి స్టెప్స్, ఎంట్రన్స్ లో ఐరన్ గ్రిల్ గేట్ అనమాట. సో ఇక్కడ మనకి ఆగ్నేయంలో పైకి వెళ్ళడానికి స్టెప్స్ అయితే వచ్చాయి. ఈస్ట్ ఫేసింగ్ లో ఉండే ఇల్లు అండి. స్టెప్స్ అంతా కూడా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఇచ్చారు. సో సేఫ్టీ పరంగా కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎంట్రన్స్ సింహద్వారం, రాజ్ దర్బార్ సింహద్వారం చాలా పెద్ద ద్వారం అండి ఇది. సో మనకి ఎయిట్ ఫీట్ పైనే విడ్త్ అయితే వచ్చిందండి సింహద్వారం విడ్త్ అనేది. సో సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చింది. ఇక్కడ ఫ్లోరింగ్ అంతా కూడా పార్కింగ్ టైల్స్ అయితే ఇచ్చారు. సో మనకి ప్రజెంట్ ఏంటంటే బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ప్రాపర్టీ బ్యాంక్ పొజిషన్ తీసుకున్నారు కాబట్టి ఇక్కడ అంతా కూడా శుభ్రంగా లేదు. ఇదంతా కూడా మనం నీట్గా చేయించుకుంటే బాగుంటుంది. ఇక్కడ మనకి పైకి వెళ్ళడానికి లిఫ్ట్ అనమాట. లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఇచ్చారండి. సో ఎవరైనా కూడా మనకి ఓన్గా ఒక హౌస్ కావాలి, పెద్ద విల్లా లాగా అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ చాలా చాలా బాగుంటుందండి. లోపలంతా కూడా మకరానా మార్బుల్స్ ఇచ్చారు. ఇక్కడ పైకి వెళ్ళడానికి స్టెప్స్, కింద గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మీకు హాలు, కిచెను, సో మీకు డైనింగ్, అదేవిధంగా రెండు బెడ్రూమ్స్ ఈ విధంగా అయితే స్పేస్ అయితే వచ్చిందండి. పైన అంతా కూడా పిఓపి సీలింగ్ చేసి ఉంది. కలర్ఫుల్ డిజైన్, అదేవిధంగా మంచి కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఇచ్చారండి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ వుడ్ వర్క్ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. సో కప్బోర్డ్స్ కానీ, డోర్స్ కానీ, ఇక్కడ స్టెప్స్ కానీ అంతా కూడా టేక్ వుడ్ అయితే యూజ్ చేశారు. ఇది బెడ్రూమ్ స్పేస్ అనమాట. బెడ్రూమ్స్ కూడా చాలా పెద్దగా వచ్చాయండి. ప్రజెంట్ అంటే కరెంట్ కూడా లేదు కాబట్టి మీకు ఇక్కడ లుకింగ్ పరంగా కొంచెం అంత డిస్టర్బెన్స్గా ఉండొచ్చు. కానీ డైరెక్ట్గా లైవ్లో చూస్తే కనుక ఈ ప్రాపర్టీ మీకు ఖచ్చితంగా నచ్చుతుందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం మూడు కోట్ల అరవై లక్షల రూపాయలు అయితే ఇచ్చారు. అప్పటికంటే ఇప్పుడు దాదాపుగా కోటి రూపాయలు తగ్గించారండి. రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలం పాట అనేది స్టార్ట్ అవుతుంది. సో ఆక్షన్లో ఖచ్చితంగా రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. అది లక్ష రూపాయలు పెరుగుతుందో ఐదు లక్షలు పెరుగుతుందో చెప్పలేం, కానీ ఆక్షన్లో కాంపిటీషన్ అయితే ఖచ్చితంగా వస్తారండి. నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. మనకి ప్రత్యేకంగా ఏంటంటే ఇటు గుంటూరు, విజయవాడ కన్వీనియంట్గా, అటు అమరావతి సెక్రటరేట్కి వెళ్ళాలన్నా కన్వీనియంట్గా ఉండే ఏరియా కాబట్టి సో ఫ్యూచర్లో గ్రోత్ పరంగా కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. వీడియోలో అన్ని ఫ్లోర్స్ అయితే కవర్ చేయడం జరుగుతుందండి. కింద గ్రౌండ్ ఫ్లోరు, ఫస్ట్ ఫ్లోరు, పైన మీకు పైన టెర్రస్లో పెంట్ హౌస్ కూడా ఉందండి. సో వీడియో అంతా కూడా మీరు చూడవచ్చండి. సో మనం విజయవాడ బస్ స్టాండ్ నుంచి చూసుకుంటే కనుక అప్రాక్స్ మనకు ఒక ట్వెల్వ్ కిలోమీటర్ డిస్టెన్స్ అయితే వస్తుందండి. మంగళగిరి సెంటర్ నుంచి వన్ కిలోమీటరు. సో మనకి మంగళగిరి తెనాలి మెయిన్ రోడ్డుకి అయితే దగ్గరగా వస్తుందన్నమాట. సో మొత్తం రెండు వందల తొంభై నాలుగు గజాలు అంటే జూ మనకి రెండు వందల తొంభై నాలుగు గజాలండి. G plus two duplex house అనమాట. నలభై రెండు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, అరవై మూడు లోతు అయితే వస్తుందండి. రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు అనేది బేసిక్ ఆర్పీ ప్రైస్ అనమాట. ఇక్కడ నుంచి వేలంపాట అనేది స్టార్ట్ అవుతుంది. ప్రాపర్టీకి ప్లాన్ అప్రూవల్, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మీరు కావాలనుకుంటే బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ప్రాపర్టీ వాల్యూకి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అనేది అమౌంట్ మీరు కట్టాల్సి ఉంటుంది. అంటే టెన్ పర్సెంటేజ్ ఈఎండి కట్టి ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలి. ఆక్షన్లో గెలిచిన వెంటనే ఏ వాల్యూకి అయితే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో ఫిఫ్టీన్ పర్సెంటేజ్ అమౌంట్ అనేది ట్వంటీ ఫోర్ అవర్స్లో కట్టాల్సి ఉంటుంది. Remaining seventy five percentage amount కట్టడానికి మీకు ఫిఫ్టీన్ డేస్ టైం ఇస్తారు. ఒకవేళ మీరు అమౌంట్ అనేది టోటల్గా క్యాష్ కింద కట్టేద్దాం అనుకుంటే కనుక, అంటే ఆన్లైన్ పేమెంట్ మేము లోన్ తీసుకునే అవకాశం అవసరం లేదనుకుంటే వెంటనే కట్టేసుకోవచ్చు. లేదు లోన్ తీసుకోవాలనుకుంటే కనుక మీరు లోన్ ప్రాసెస్ నిమిత్తం టైం కావాలంటే కనుక టైం తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. సో నచ్చితే తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. సో ఇది సెకండ్ ఫ్లోర్ అనమాట. సో ఇందులో కూడా మనకి సీలింగ్ వర్క్స్, కబోర్డ్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేసి ఉందండి. ఎక్కడ కూడా ఎటువంటి మేజర్ రిపేర్ వర్క్లు అంటూ ఏమీ లేవండి. చిన్న చిన్న మైనర్ వర్క్లే తప్ప మేజర్ అంటూ ఏమీ లేవండి. అంతా కూడా బాగుందండి. సో ఓన్గా మీరు దగ్గరుండి కట్టించుకుంటే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా ఉంటుంది. అయితే బిల్డింగ్ అయితే ఓల్డ్ బిల్డింగ్ అండి. అప్రాక్స్ ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అబోనే అవ్వచ్చు. సుమారుగా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అయితే ఖచ్చితంగా అవుతుంది బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసి. అయితే స్ట్రక్చర్ అంతా కూడా బాగుంది కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రాపర్టీ అనేది మీకు ఇంకొక ట్వంటీ ఇయర్స్ లైఫ్ అయితే ఈజీగా ఉంటుందండి. మెయింటెనెన్స్ అంతా కూడా బాగా చేయించారు. సో నచ్చితే తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేసి ఈ ప్రాపర్టీని అయితే విజిట్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ యూట్యూబ్లో మాత్రమే కాదండి, మన ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్స్ అనేవి ఓన్లీ రజా ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, ఆంధ్ర రాజధాని, Amaravati auction sale, so Vijayawada auction sale, ఈ విధంగా ఇతర అదర్ యూట్యూబ్ ఛానల్స్ కూడా ఉన్నాయండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తున్నాం. ఓన్లీ విజయవాడ సంబంధించి మాత్రమే కదండి, గుంటూరు, గుడివాడ, భీమవరం ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తున్నాం. సో ఎటువంటి బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. చాలామంది యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. సో ఇలాంటి ప్రాపర్టీ ఏదైనా వచ్చినప్పుడు ఒకవేళ మీకు అది నచ్చకపోవచ్చు, నెక్స్ట్ ఏదైనా మంచి ప్రాపర్టీ రావచ్చు, ఆ ప్రాపర్టీ మీకు నచ్చే ప్రాపర్టీ అయి ఉండొచ్చు. ఒకవేళ ఆ ప్రాపర్టీ కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే కనుక ఆ ప్రాపర్టీని మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఫ్రీ ఆఫ్ కాస్ట్ కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకుంటే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు ఆ ప్రాపర్టీని చూసి నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.